రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. అలాగే ఇంకా ముందు ముందు కొత్త కొత్త కాంబినేషన్స్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి వీడియోని చూస్తున్న వాళ్ళు. సో ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్యకి, అలాగే blacktrips సమస్యకి, దోమ సమస్యకి తక్కువ ధరలో దొరికే కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఒక రెండు రకాల రెండు కాంబినేషన్స్ అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనము ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే వివిధ రకాల బయోమందులను అయితే ఎక్కువగా వాడుతున్నారు. సో ఈ బయోమందులను అనేది ఎక్కువగా ఈ యూట్యూబర్స్ చెప్పడం వల్ల ఎక్కువగా చాలామంది రైతులు అయితే వాడుతున్నారు. అందువల్ల మనకు ఈ ముడత సమస్యలు కూడా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. వాటిని వాడడం వల్ల మనకు ఒక 4-5 రోజుల వరకు మంచిగా కనిపించి ఆ తర్వాత మళ్ళీ ఎక్కువగా ముడత సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే మీరు ఒకసారి రెండుసార్లు వాడుకుంటే పర్లేదు, పదే పదే వాటినే వాడుకుంటే ఖచ్చితంగా అయితే తోట డ్యామేజ్ అవుతుంది. అలాగే మనకు దిగుబడి కూడా గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. రైతులైతే గమనించుకోగలరు. సో మనం ఈ వీడియోలో అయితే మనకు ఈ టెక్నికల్ పరంగా, సో నేను చెప్పేది ఎప్పుడైనా కూడా టెక్నికల్ పరంగా తక్కువలో దొరికే మందులు అయితే చెప్తాను, అలాగే మనకు ఎక్కువలో దొరికే మందులే చెప్తాను. సో ఎప్పుడు కూడా మనము ఈ బయో మందుల గురించి అయితే చెప్పలేదు. సో మన ఛానల్లో వెళ్ళి కూడా మీరు ఒకసారి విజిట్ చేసి చూడొచ్చు. సో ఈరోజు మనం టెక్నికల్ పరంగా తక్కువ ధరలో దొరికే బెస్ట్ టెక్నికల్సే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి. సో మనకు దాదాపుగా 1000 నుంచి 3000 5000 వరకు వ్యూస్ అయితే వస్తున్నాయి. సో లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి కొంతమంది మిరప రైతులకైతే మన వీడియోనైతే షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. మిరపలో నల్లి, అలాగే మనకు నల్ల తామర పురుగు, అలాగే మనకు దోమ సమస్య, తెల్ల దోమ సమస్య, వైరస్ సమస్యకు తక్కువ ధరలో సో మనకు రెండు రకాల కాంబినేషన్స్ వాడుకుంటే మనకు 3 నుంచి 4 రకాల బెనిఫిట్స్ అయ్యే విధంగా అయితే ఈ కాంబినేషన్స్ అయితే నేను మీకు పరిచయం చేయడం జరుగుతుంది. అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన జోల్ట్ అండి. సో మనకి జోల్ట్లో వచ్చి టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ఈ ఫెనాజక్వీన్ అనేది మనకు 10% అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఫెనాజక్వీన్ అలాగే మనకు దీంతోపాటు బైఫింత్రిన్ అనేది మనకు ఇందులో మిక్స్ అయి ఉంటుంది. సో రెండు రకాల టెక్నికల్స్ అనేది ఇందులో ఉంటాయి. సో మనకి ఫెనాజక్వీన్ అనేది మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెగిస్టార్ టెక్నికల్ అనేది ఇందులో మనకు ఈ గరుడ వాళ్ళు తీసుకురావడం జరిగింది. దీంతో పాటు మనకు ఈ FMC కంపెనీకి చెందిన టాల్స్టార్ టెక్నికల్ అనేది ఇందులో యాడ్ చేశారు. సో ఈ రెండు ఉండడం వల్ల మనకు ఈ మిరప పంటలో వచ్చి మనకు ఈ ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, అలాగే మనకు తెల్లదోమ సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. లైట్గా సన్న పురుగు కూడా కంట్రోల్ అవుతుంది దీనివల్ల అయితే, బైఫింత్రిన్ అనేది ఉంది కాబట్టి. సో ఈ రెండిటి ఈ రెండు కంట్రోల్ అయ్యే విధంగా అయితే మనకు ఈ జోల్ట్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో ఈ జోల్ట్ అనేది మీరు ఒక ఎకరానికి వచ్చి 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు ఫెనాజెక్విన్ అనేది నల్లికి, అలాగే మనకు లైట్గా దోమకి, పురుగు సమస్యకు కూడా పనిచేయడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే జోల్ట్ అనేది అవైలబుల్గా ఉన్న వాళ్ళైతే జోల్ట్ అయితే వాడుకోండి. సో ఈ గరుడ కంపెనీ అనేది ఈ జోల్ట్ అనే ప్రోడక్ట్ని కొత్తగా అయితే లాంచ్ చేయడం జరిగింది. సో మనకు 2024 సంవత్సరం లాస్ట్ 2 మంత్స్లో అయితే లాంచ్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే అవైలబుల్గా ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఇందులో కాంబినేషన్గా అయితే మనకు ఈ దోమ సమస్యకి, అలాగే మనకు ఈ blacktrips సమస్యకి అయితే ఇందులో వచ్చి మనకు గరుడ కంపెనీకి చెందిన ఈ గురు అని దొరుకుతుంది. సో మనకి గురులో టెక్నికల్ అనేది మనకు ఈ ఫిప్రోనిల్ అనేది మనకు 10%, అలాగే మనకు డైఫెన్థిరన్ అనేది మనకు ఈ 30% అయితే WG granules రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ ఫిప్రోనిల్ అనేది మనకు తామర పురుగుకి, బ్లాక్ త్రిప్స్కి పనిచేస్తుంది. ఈ డైఫెన్థిరన్ అనేది మనకు తెల్లదోమ సమస్యకి, వైరస్ సమస్యకి కట్టడి చేసే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఇది జంప్ టెక్నికల్, పెగాసస్ టెక్నికల్ అనేది ఇందులో గురువులో ఉంటాయి. సో ఈ జోల్ట్లో వచ్చి మనకు మెగిస్టార్ టెక్నికల్, టాల్స్టార్ టెక్నికల్ అనేది ఉంటాయి. సో టోటల్గా మనం ఈ రెండు ప్రోడక్ట్లను వాడితే 4 రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఈ కాంబినేషన్ వాడడం వల్ల మనకు ఈ మిరప పంటలో ఈ వైరస్ సమస్య కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, ప్రధానంగా నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి సమస్య. దీంతో పాటు మనకు ఇప్పుడు వచ్చిన చిగుర్లు అనేది కొసలు అనేది మాడుతున్నాయి. సో అది కూడా మాడిపోకుండా మనకు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ రెండు కాంబినేషన్స్ అయితే బాగుంటాయి. సో ఈ గురువు అనేది మీరు ఒక 250 గ్రాములు తీసుకోండి, అలాగే జోల్ట్ అనేది మీరు ఒక 250 ml dose ప్రకారంగా అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. బెస్ట్ రిజల్ట్ అయితే మీరు చూస్తారు ఈ రెండింటి కాంబినేషన్లో అయితే, ఈ రెండింటి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో వీటితో పాటు మీరు ఇంకా ఏమైనా గ్రోత్ రావాలి, అలాగే పూత రావాలి అనుకున్న టైంలో అయితే వీటి కాంబినేషన్లో అయితే ఈ గురు జోల్ట్ కాంబినేషన్లో అయితే మీరు ఈ విల్లువుడ్ వాళ్ళది బ్రాండ్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇది కూడా మనకు పూత రావడానికి అలాగే మొక్క పెరుగుదలకైతే పనిచేస్తుంది. సో ఈ బ్రాండ్ అనేది మీరు ఒక 100 ml dose ప్రకారంగా తీసుకొని వాడుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనం రెండో కాంబినేషన్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అండి. సో మనకి పోలీసులో టెక్నికల్ అనేది మీ అందరికీ తెలుసు. ఫిప్రోనిల్ అనేది 40%, అలాగే మనకు ఇమిడాక్లోపిరిడ్ అనేది మనకు 40% అయితే ఉంటుంది. సో ఈ ఫిప్రోనిల్ అలాగే మనకు ఇమిడాక్లోపిరిడ్ అనేది మనకు పోలీసులో ఉంటాయి కాబట్టి ఇది మనకు ప్రధానంగా దోమ సమస్యకి, అలాగే మనకు నల్ల తామర పురుగు సమస్యకి, తామర పురుగు సమస్యకి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది పోలీస్ అనేది. సో మనకు ప్రధానంగా అయితే దీన్ని మనం ఒక మిరప పంటలో ఒక 80 గ్రాముల నుంచి 120 గ్రాముల వరకు మనం మిరప పంటలు అయితే వాడుకోవచ్చు. సో ఉధృతిని బట్టి మనం డోస్ అయితే వాడుకోండి ఈ పోలీసుని అనేది. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు దోమ కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ blacktrips control అవుతాయి పోలీస్ వల్ల. దీని కాంబినేషన్లో అయితే మీరు ఖచ్చితంగా అయితే ఈ జోల్ట్ అనేది కూడా వాడుకోండి. మీకు ఎర్రనల్లి సమస్య ఉంటే ఖచ్చితంగా అయితే జోల్ట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో ఫెనాజెక్విన్ బైఫెత్రిన్ అనేది ఉంటుంది కాబట్టి ఈ నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. సో మనకి పోలీసు జోల్ట్ వాడడం వల్ల మనకు రెండు దోమకు సంబంధించి కాంబినేషన్స్ అయితే ఉంటాయి. ఈ జోల్ట్లో వచ్చి బైఫెంత్రిన్ ఉంటుంది, ఈ దీంట్లో వచ్చి పోలీసులో వచ్చి ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది. సో మనకు దోమ కూడా 100కు 100% కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో దీని కాంబినేషన్లో కూడా మీరు ఈ పోలీస్ జోల్ట్ కాంబినేషన్లో అయినా కూడా మీరు గ్రోత్ రావాలనుకుంటే ఖచ్చితంగా అయితే ఈ విల్లువుడ్ వాళ్ళది బ్రాండ్ అయినా కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒక 100 ml అయితే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. చిగురు వస్తుంది, అలాగే మనకు వచ్చిన చిగురులు మాడకుండా మంచిగా నీట్గా వచ్చే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ గురు జోల్ట్ కాంబినేషన్ అయినా అవైలబుల్గా ఉంటే గురు జోల్ట్ కాంబినేషన్లో అయితే వాడుకోండి. లేకపోతే పోలీస్ జోల్ట్ కాంబినేషన్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే పోలీస్ జోల్ట్ కాంబినేషన్ అయినా కూడా వాడుకోవచ్చు. మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. వాటి కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే విల్లువుడ్ వాళ్ళది బ్రాండ్ అయినా వాడుకోండి, లేకపోతే మనకు ఈ సుమిటోమో వాళ్ళది హోసీ అని దొరుకుతుంది. సో ఇందులో వచ్చి జిబ్రలిక్ యాసిడ్ అనేది మనకు 0.001% అయితే ఉంటుంది. సో మనకి హోసీనైనా కూడా వాడుకోవచ్చు. మంచిగా గ్రోత్ రావడానికి, పూత రావడానికి కూడా మంచిగా పనిచేయడం జరుగుతుంది ఈ ఓసీ అనేది. నేను ఇప్పుడు చెప్పిన ప్రోడక్ట్లు మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియోలో అయితే నేను చెప్పిన ప్రోడక్ట్ల గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఏరియాలో ప్రధానంగా అయితే ఇప్పుడున్న సమస్యలు ఏంటనేది కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో నేను ఇప్పుడు సమస్యను బట్టి మీకు వీడియో చేయడానికి అయితే అందజేయడానికి నాకు మీకు సమస్యను బట్టి పరిష్కారం అందజేయడానికి సులువుగా ఉంటుంది. సో తప్పకుండా అయితే మీ ఏరియాలో ఇప్పుడున్న సమస్యల గురించి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో మీ ఏరియా ఏది, అలాగే మీ ఏరియాలో ఉన్న సమస్య, మిరప పంటలో ఉన్న సమస్యల గురించి కామెంట్ చేయండి. తప్పకుండా అయితే నేను ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు అన్న వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అన్న. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే తక్కువ వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు ఒక 5,000 మంది వ్యూస్ చూస్తే మనకు దాదాపుగా ఒక 70% అయితే అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువగా చూస్తున్నారు. సో ప్రతి ఒక్కరైతే చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీకు నేను పెట్టిన వీడియోస్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వచ్చే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. Thank you for watching.